అంతర్జాతీయ ప్రమాణాలతో దేశంలోనే రోల్ మోడల్ గా వీఆర్ హై స్కూల్ ఉండబోతుందని మంత్రి నారాయణ కుమార్తె తెలిపారు ఆధునీకరణ పనులను పరిశీలించారు పేద కుటుంబం నుంచి వచ్చిన నారాయణకు పేదల కష్టాలు బాగా తెలుసున్నారు తన తండ్రి నారాయణ వీఆర్సీలో చదివి ఉన్నత స్థాయికి ఎదిగారని రాష్ట్రానికి గవర్నర్ ని అందించిన ఘనత ఉందని వీఆర్ హై స్కూల్ డిజిటల్ విద్యను అందుబాటులోకి తెస్తున్నామన్నారు చేస్తున్నామని చెప్పారు మంచి వాతావరణంలో విద్యాబోధన పేరు పొంగూరు షర్ని నేను మంత్రి నారాయణ గారి కూతురునండి ఈరోజు నేను బీఆర్ స్కూల్కి వచ్చానండి బీఆర్ స్కూల్లో గతి గత కొన్ని రోజులుగా నేను రోజు వస్తున్నాను రోజు అప్గ్రేడేషన్ వర్క్స్ పర్సనల్గా చూస్తున్నాను మా నాన్నగారు నారాయణ గారు నాకు ఈ బాధ్యత అప్పగిచ్చారండి మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు నారాయణ గారు ఈ స్కూల్లో చదివి ఇంత గొప్ప స్టేజ్కి వచ్చారు ఎప్పుడు ఒకటే అంటారు నేను ఈ స్కూల్లో చదివి నేను ఇంత గొప్ప స్టేజ్కి వచ్చాను ఖచ్చితంగా నేను విఆర్ స్కూల్కి ఏదో ఒకటి చేయాలి విఆర్ స్కూల్ గత ఐదేళ్ళుగా మూసేశారండి మళ్ళీ టీడీపీ పార్టీ రావడంతో మళ్ళీ తెచ్చారు ఈరోజు మీరు ఇక్కడ చూసేటట్టయితే నా వెనకాల ప్లే ఎక్విప్మెంట్ ఉంది గ్రౌండ్స్ తయారవుతున్నాయి ఇంటర్నేషనల్ స్టేడియమ్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా అయితే గ్రౌండ్స్ ఉంటాయో పీపీ టైల్స్ అవ్వచ్చు ఈపీడిఎం ఫ్లోరింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిందని మీరే చూస్తున్నారు అదేవిధంగా ఇటు సైడ్ ఓపెన్ జిమ్ కూడా ఎక్విప్మెంట్ వచ్చేసింది మీరు ఫర్నిచర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఆల్రెడీ రూమ్స్లో చూశారు ఇంటరాక్టివ్ ప్యానెల్స్ కూడా ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎంతోమంది ఈ స్కూల్లో చదివి గొప్ప గొప్ప వాళ్ళయ్యారు అది మంత్రులు అవ్వచ్చు ఈ స్కూల్లో ఉపాధ్యాయుడిగా చది చదివిన వాళ్ళు కూడా ఈరోజు ఏపీ రాష్ట్ర గవర్నర్ అయ్యారండి సో మీకు ఈ స్కూల్ చరిత్ర చాలా ఉంది సో ఈ స్కూల్ ఖచ్చితంగా నిరుపేదలు ఈ స్కూల్లో ఉంటే ఈ స్కూల్లో చదివితే ఎంతో గొప్పవాళ్ళు అవుతారు అని గొప్ప సంకల్పంతో ఈరోజు నన్ను ఈ స్కూల్ రెనోవేట్ చేయమని బాధ్యత అప్పగించారండి స్కూల్ ఆల్మోస్ట్ అయిపోతుంది చాలా సంతోషంగా ఉంది ల్యాబ్స్కి సంబంధించిన ఫర్నిచర్ అవ్వచ్చు స్పోర్ట్స్కి అవ్వచ్చు అండ్ అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ కూడా మేము ఇన్స్టాల్ చేస్తున్నాము స్టీమ్ లెర్నింగ్తో స్టీమ్ లెర్నింగ్తో మేము కరికులం ఇంటిగ్రేట్ చేసి మేము లర్నింగ్ ఫన్ అని చేస్తాం సో ఒక స్టూడెంట్ ఒక చైల్డ్ ఈ స్కూల్కి ఎంటర్ అయిన వెంటనే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇచ్చి మేము ప్రాపర్గా హ్యాండ్ హోల్డింగ్ చేయాలనుకుంటున్నామండి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పీ ఫోర్ ఇనిషియేటివ్ అనౌన్స్ చేశారో నారాయణ గారు ఫస్ట్ నా దగ్గరకు వచ్చి నువ్వు ట్వంటీ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవాలి అని ప్రోత్సహించారండి సో నేను ట్వంటీ ఫ్యామిలీస్ కూడా ఈ స్కూల్లో ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నాను వాళ్ళకి నేను ఫైనాన్షియల్గా ఎడ్యుకేషన్ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను ఆంధ్రప్రదేశ్ని ఒక డిజిటల్ లాగా చేయాలని మా నాన్నగారి కోరిక చంద్రబాబు నాయుడు కోరిక లోకేష్ గారి కోరిక కూడా అండ్ అదేవిధంగా తప్పకుండా బీఆర్ స్కూల్ అన్నది ఎలా అయితే ఒకప్పుడు చరిత్ర ఉందో ఎలా అయితే ఎంతోమంది ఇక్కడ చదివి గొప్పవాళ్ళు అయ్యారో అదేవిధంగా తప్పకుండా ప్రతి ఒక్క నిరుపేదలు ఈ స్కూల్లో చదివి ఖచ్చితంగా వాళ్ళు అవుతారండి ఆంధ్రప్రదేశ్లోనే ఈ విఆర్ స్కూల్ అన్నది రోల్ మోడల్గా అవుతుంది అండ్ అదేవిధంగా ఇండియాలోనే చరిత్రగా నిలబడుతుందండి థ్యాంక్ యూ సో మచ్ నమస్తే